Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఇలా డోర్ తీసేసరికి పైన క్లైమేట్ అయితే ఇలా ఉందిమాట. వర్షం పడుతుంది, చెట్లు అవి పచ్చగా ఎంత బాగున్నాయి కదా. కొంతసేపు, ఎక్కువసేపు కాదు, కొంతసేపు బాల్కనీలో టైం స్పెండ్ చేసి లోపలికి వచ్చి మన పని మంది, ఇంకా పిల్లలకి బాక్సులు, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇంకా రెడీ చేయాలి కదా. ముందుగా ప్యాక్ అయితే వేసుకున్నాను. ఈ ప్యాక్ వేసుకొని కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ కదా, ఈ లోపల కొన్ని పనులు అయిపోతాయి. ఇదేంటంటే నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, రోజ్ ఫేస్ ప్యాక్ అని. అది మాట అది కొంచెం మిగిలిపోయింది నాకు, కలపగా కొంచెం మిగిలిపోయింది. అది ఏం చేశానంటే ఐస్ ట్రేలో వేసేసుకున్నాను. వేసుకొని ఉంచేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఐస్ క్యూబ్ తీసుకున్నామా, ఇలా రాసుకున్నామంటే ప్యాక్ వేసుకున్నట్టే అయిపోద్ది. ఇది కొంచెం అది కొంచెం అది టైం లేనప్పుడు అవి కలుపుకొని రాసుకోవడానికి కొంచెం బద్ధకం అవుతుంది, టైం లేనప్పుడు అవ్వదు, ఇంకా ఏం రాయొచ్చులే అన్నాను. అలా కాకుండా ఒక ఐస్ క్యూబ్ తీసుకొని ఫేస్ అంతా అప్లై చేసామంటే ప్యాక్ వేసుకున్నట్టు అవుతుంది. ఎప్పుడైనా మీకు ఏదైనా ఫేస్ ప్యాక్స్ అది మిగిలిపోతే ఇలాగ ఐస్ ట్రేలో పెట్టేసుకొని ఉంచుకోండి. అదే గిన్నెలో అలా గిన్నెతో పెట్టామంటే అది గట్టిగా అయిపోయి తర్వాత యూజ్ చేయడానికి మనకి అంత బాగుండదు. ఇలాగ ఐస్ ట్రేలో వేసేసుకుంటే బెటర్ అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఏదైనా ముల్తాని మిట్టి అది కొంచెం ఎక్కువ కలుపుకొని ఇలా ఐస్ ట్రేలో వేసారు అనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే ఒక ఐస్ క్యూబ్ తీసుకున్నామా, ఫేస్కి అప్లై చేసామా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచామా, ఫేస్ వాష్ చేసుకున్నామా, అయిపోతుంది. తొందర తొందరగా కూడా అయిపోతుంది. ఓకేనా? ఇదో నాకు చిన్న టిప్ మాట. నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ పెడుతున్నాను. నిన్న నైటే గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఆ గ్రైండర్లోనే ఉంచేస్తాను నేను ముద్ద, నేను ఎప్పుడు తీయను, చాలా వ్లాగ్లో చెప్పాను. దానిలోనే నూక ఉప్పు అన్నీ కలిపేసి ఉంచేస్తాను అనమాట. అది ఇలాగైతే ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. ఇది అందరికీ చాలాసార్లు చూపించిందే ఈ ఇడ్లీది. ఎప్పుడుదో ఇది కొన్ని దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ అయిపోయిందన్నమాట. అదే వాడుతున్నాను. ఇప్పుడు చాలా రకాల స్టీల్ అని చాలా రకాలు వచ్చేస్తున్నాయి కదా, నాకు ఇదే బాగున్నది. శుభ్రంగా దీన్ని వేసామా, ఒకసారి దింపేసామా, అయిపోయింది. అదే ఇడ్లీలు అటైతే పెట్టేసాను. ఇక్కడైతే కర్రీ కోసం వంకాయ కర్రీ చేస్తాను అనమాట. వంకాయ, బంగాళదుంప, ములంకాళ్ళు మూడు కలిపి కర్రీలా చేస్తాను అనమాట. దానికోసం అని చెప్పి ఉల్లిపాయలు వేపుకున్నాను, బంగాళదుంపలు వేసాను, తర్వాత వంకాయ ములంకాయలు వేసుకొని చేసుకున్నాను. తొందరగా అయిపోద్ది కదా ఈ కర్రీ.
అవి వేసేసాను. ఇంకేంటి, నేను డైలీ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటవుతుందంటే మొన్న ఒకరోజు రోజంతా నెట్ రాలేదండి. వీడియో ఇది చేశాను, చేసిన తర్వాత వాయిస్ ఓవర్ అది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నెట్ రాలేదు. ఓకే, ఒకరోజు నెట్ నైట్ వరకు రాలేదన్నమాట ఆ రోజు. మరి నెట్ రాకపోతే మరి అవ్వదు కదా, కొంచెం వైఫై అవ్వలేదు అన్నమాట. నెక్స్ట్ డే అంతా ఇంకా డే అంతా కరెంట్ లేదన్నమాట. ఈ వర్షాలకి ఏంటో డే అంతా కరెంట్ లేదు. అలా టూ డేస్ పోయింది. అందుకు టూ డేస్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇవాళ కూడా నాకు మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, ఇప్పుడు వచ్చింది. అందుకు ఇవాళ ఈ వీడియో పోస్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ నైన్ అయిపోవచ్చండి. ఇవాళ పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఇలాగా వంకాయ కర్రీ చేసుకున్నాను. అది అలా ప్లేట్ మనం మూత పెట్టడం బట్టి ఏంటవుతుందంటే వంకాయల మీద మనకి వాటర్ దిగి కొంచెం వంకాయ అది బాగా ఉడికిపోద్ది. కళాయి నిండా వంకాయ అయిపోయింది. అది మూత పెట్టడం కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పెట్టాను కాబట్టి అది వంకాయ అంతా బాగా మగ్గిపోతుంది కింద వరకుని, మనకి తొందరగా అయిపోద్ది. చాలామంది వంకాయ కుక్కర్లో పెట్టేస్తారు. నాకు కుక్కర్లో పెడితే నాకు నచ్చదు వంకాయ. అది ఏంటో తొక్కకి తొక్క అలాగా వచ్చేసినట్టు అవుతుంది. తర్వాత ఉప్పు కారం వేసి మళ్ళీ కొంతసేపు ప్లేట్ పెట్టేసాను. ఎందుకంటే ఉప్పు మీద నుంచి ఆవిరి మీద వచ్చిన వాటర్ వాటితో మనకి వంకాయ ములంకాడ దుంప అన్నీ బాగా ఉడికిపోతుంది. తర్వాత కొంచెం గ్రేవీలా కొంచెం వాటర్ వేసుకొని దింపేసుకోవచ్చు. తర్వాత ఎక్కువ టైం తీసుకోదు. మీకు తొందరగా కావాలంటే ఇలా చేసుకోండి, తొందరగా అయిపోతుంది. నేను ఆరు గంటల సరికి మొదలు పెడతాను. ఏడున్నర సరికి మొత్తం వంట అన్నీ కంప్లీట్ అయిపోయి పిల్లలకి ఎనిమిది సరికి రెడీ అయిపోద్ది అన్నమాట. బాక్సులు అన్నీ రెడీ అయిపోయి వాళ్ళకి బాక్సులు పెట్టేస్తాను. కొన్ని చిన్న చిన్న టిప్పులు పాటించుకొని ముందు రోజు కొన్ని ముందు రోజు కొన్ని ప్రిపేర్ చేసి ఉంచుకొని అలాగ ఉన్నదంటే ఎంతసేపు కాదండి, తొందర తొందర చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఇన్స్టెంట్ పచ్చళ్ళు కూడా మనం చేసుకోవచ్చు. అవి కూడా నేను తర్వాత తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇన్స్టెంట్గా కొన్ని చట్నీలు ఇడ్లీలకి దోశలకి వాటి చేసుకొని ఉంచుకొని అది కావలసినప్పుడు యూజ్ చేసుకునేలాగా నేను అవి కూడా నేను షేర్ చేస్తాను, ఓకేనా, తొందరగా అయ్యేలాగా. తర్వాత ఇడ్లీ ఇడ్లీ ఇలా నానబెట్టకుండా డైరెక్ట్గా కలుపుకొని చేసుకునేలా కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా. ఇక్కడ ఇడ్లీని కొబ్బరి చట్నీ అయితే చేసేసాను.
ఆ వెనకాతల రాగి జావ కూడా చేసి ఉంచాను. నేను ఐదు గంటలు లెగిచానమాట. లేచి ఫస్ట్ పైన బాల్కనీ తుడిచి, ముగ్గది పెట్టుకొని, ఇల్లు అది తుడుచుకొని అవన్నీ చేసాక అప్పుడు నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను. అంటే మార్నింగ్ మార్నింగే పెట్టడానికి నాకు అవ్వడం లేదు. చాలామంది అడుగుతున్నారు ఎర్లీ మార్నింగ్ వీడియో పెట్టండి ఫైవ్ ఓ క్లాక్ది అది అని. ట్రై చేస్తానండి, పెడతాను తొందరలోనే, ఓకేనా? ఇలాగైతే వంకాయ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాటర్ వేసాను. అది కొంతసేపు అయ్యాక ఇలాగ అయిపోయింది, కర్రీ దగ్గరికి అయిపోయింది. అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్లో అది కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్గా ఉంటుందని జున్ను పౌడర్ అయితే తెచ్చానన్నమాట. ఇది కామధేను జున్ను పౌడర్, ఇది డీమార్ట్ నుంచి తెచ్చానమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అరే జున్ను పాలు కావాలి, జున్ను చేసుకోవడానికి జున్ను పాలు కావాలి, ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి జున్ను పాలు? ఎవరో ఇది అడిగి తేడం, అది కూడా చేసినా సరిగ్గా అవ్వదు. కొన్ని పల్లెటూరులో అయితే దొరుకుతుంది, కానీ ఇలా సిటీస్లో, మన సిటీస్ ఏరియాలో అయితే అస్సలు దొరకదు కదా జున్ను పాలు అవిని. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా అవుతుందండి. నేను ఇంతకు ముందు కూడా నేను జున్ను పాలతోని, జున్ను పౌడర్తోని ఇలాగా జున్ను చేయడం చూపించాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఏమీ లేదండి. దీనికి టెట్రా ప్యాకెట్ పాల ప్యాకెట్ ఒకటి ఉంచుకోవాలి. ఎందుకంటే టెట్రా ప్యాకెట్ కొంచెం థిక్గా ఉంటాయి. దా ఆ ప్యాకెట్లో మళ్ళీ వాటర్ వేసి వేయకండి, ఓన్లీ ప్యాకెట్ పాలు అలా వేసేయడమే. దానిలో వాటర్ వేసామంటే మనకి ఇంకా పలచన అయిపోద్ది. తర్వాత ఈ జున్ను పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ దానిలో వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. నేను కొంతసేపు ఇలా గరిటలో కలిపాను, కానీ అక్కడక్కడ కొంచెం ఉండల్లాగా ఉందని మళ్ళీ విస్కర్ తీసి విస్కర్తో కూడా చేసుకున్నాం. మనకు ఉండలు వచ్చిందంటే మనకి జున్ను పాడైపోద్ది, అందుకు ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. అందుకోటి విస్కర్తోని ఇలాగా మజ్జిగ చిలుకుతాం కదా, అలా చేయిస్తున్నాను, ఎక్కడ ఉండలు లేకుండా. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ మాట. దానికి మనకి ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ పడుతుంది. అంతా నేను వేసాను అనమాట. షుగర్ కానీ బెల్లం కానీ మీ ఇష్టం. మీకు బెల్లంతో కావాలి అంటే బెల్లం అంతా వేసుకోవచ్చు. మనకి ఆ ప్యాకెట్ మీద అంతా ఉంటుందన్నమాట, ఎలా చేయాలి ఏంటి అన్నది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? ఇలాగా కలిపేసుకొని దానిలో కొంచెం ఇలాచీ పౌడర్ చేసుకొని ఉంచుకున్నాను, అదైతే వేయిస్తున్నాను. వేసి స్టీమ్ పెట్టేసుకోవడమేనండి. చాలా తొందరగా అయిపోద్ది, చాలా బాగా వచ్చింది. ఇది అప్పుడే సెకండ్ టైం అన్నమాట చేయడం. ఇలాగ పెట్టేసి ఉంచాను అనుకోండి, తర్వాత విజిల్ విజిల్ పెట్టకూడదు, గ్యాస్ కట్ పెట్టకూడదు. అలా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత మనకి జున్ను అయితే రెడీ అయిపోద్ది. తర్వాత మూత తీసి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయి ఆపేసిన తర్వాత ఇలాగా స్పూన్తోని ఒకసారి నొక్కి చూడండి, స్పూన్తో కానీ చాక్తో కానీ. అది మీ స్పూన్కి అంటలేదు అంటే అయిపోయినట్టే లెక్క. పైన కొంచెం ఇలా కదులుతున్నట్టు ఉంటుంది, కానీ స్పూన్ పెట్టి చూడండి, మీకు కదలకపోతే అయిపోయినట్టే. ఇప్పుడు అంచులు వెంబడి నెమ్మదిగా ఇలాగా కట్ చేస్తున్నాను చాక్తోని. కట్ చేసి ఒక ప్లేట్ పెట్టి రివర్స్ చేసుకోవాలి. ఇలాగ నేను నాలుగు ముక్కల్లాగా ఎంత కావాలంటే అలా గిన్నెలోనే ఇలా ముక్కలు చేస్తున్నాను అనమాట. చేసి ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తాను. ఇదిగోటి ఇలాగైతే వచ్చింది. చాలా స్మూత్గా ఉందన్నమాట. ఎంత బాగుందో తెలుసండి. మనకి మామూలుగా జున్ను పాలతో జున్ను చేస్తే ఎలా వస్తుందో అంత బాగా వచ్చింది. దీని ప్యాకెట్ కాస్ట్ కూడా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఎంతోనండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట జున్ను. అంతేనండి, ఈ వీడియోతో ఎండ్ చేస్తున్నాను. Okay, bye.